అభి, నిన్నే ఎక్కడికి తీసుకొచ్చావు?
6 ఏళ్ళు అనుకుంటా మహా నాకు అప్పుడు అమ్మ చనిపోయింది. చనిపోవడం అంటే ఏంటో కూడా సరిగ్గా తెలియదు. ఎక్కువ ఏడిస్తే తిరిగి వచ్చేస్తున్నామని తెలియదు తను. ఎప్పుడు బాధ అనిపించినా ఇక్కడికి వచ్చి ఏడ్చేవాడిని. అప్పుడు వచ్చాడు మహావాడు. నాకు వాడికి పెద్ద పరిచయం కూడా లేదు. నా బాధను అర్థం చేసుకునేంత వయసు కూడా కాదు వాడిది. జస్ట్ ఫ్రెండ్ అంతే. ఏడుస్తున్న నా దగ్గరకు వచ్చి నన్ను చూసి నా చేయి పట్టుకుని అప్పుడు దాకున్న బాధలోంచి బయటికి తీసుకొచ్చాడు. లైఫ్లో ఇంకా బయటపడలేనేమో అనుకున్నాను మహా. అంత సింపుల్గా బయటపడతాను అనుకోలేదు. ఆ తర్వాత సిచ్యువేషన్తో కంపేర్ చేస్తే ఏదైనా సింపుల్గానే అనిపిస్తుంది. నీ విషయంలో కూడా అంతే. డాక్టర్ అంటే 24 గంటలు హాస్పిటల్లో ఉండక్కర్లేదుగా, రోజుకి 8 hours అంతే. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. Life's all about balancing మహా. అవును, నాకేమన్నావు? I hate my సెల్ఫా? మనమే మనల్ని ప్రేమించలేనప్పుడు ఈ ప్రపంచంలో ఎవరు మనల్ని ప్రేమించరు మహా. అయినా ఛాన్స్ వచ్చినంత మాత్రాన అందరూ సచిన్లు సాన్యాలు అయిపోరుగా. ఒకసారి పాడతానే కదా తెలిసేది మంది వాయిసా నాయిసా అని.
నాయిసా? ఏమనుకుంటున్నావు నువ్వు? బాత్రూంలో నేను పాడేటప్పుడు వచ్చి వింటే తెలుస్తుంది నా టాలెంట్ ఏంటో.
నీ టాలెంట్ తెలియటం కోసం మరి బాత్రూమ్ దాకా వస్తే బాగుంటుందమ్మా.
ఏంటి లవ్వా?
స్టార్ట్ చేసావా? క్లోజ్గా ఉంటే వెంటనే లవ్వా?
క్లోజ్గా ఉన్నావు, లవ్ కాక ఇంకిదేంటి అని రేపు వాడు అడిగితే?
తను అడిగే టైప్ కాదు, అర్థం చేసుకున్న టైప్.
ఓ గల్లు గల్లుమంటూ గుండె జల్లుమంటూ అడుగులేసనే స్వరాల కొత్త బాటలో.
కనెక్ట్ అయిపోయాను రా. I think I'm in love with
ఒక్క అడుగైనా వేసి చూడండి, వద్దకొచ్చేనా కలల తీరమే. ఒక్క కలనైనా నిజము చెయ్యండి, నిదురపోనంటే గెలుపు ఖాయమే. స్వేచ్ఛ అంటే అర్థం ఏ గుంప పిల్ల కాదు, కోరుకున్న దిశకు ఎగిరి వెళ్ళిపోవడమే. రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాళ్ళనే మనస్సు సొంత గూటిలో. ఓ భల్లు భల్లుమంటూ గుండె జల్లుమంటూ అడుగులేసనే స్వరాల కొత్త బాటలో.
Maha, next week మేము పర్ఫామ్ చేయబోయే కాన్సర్ట్లో నువ్వు పాడుతున్నావు.
Thanks అభి. నీ బియర్ అయ్యేలోపు నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా?
బియర్ విత్ అబియా? అడుగు.
నీ ఫ్రెండ్స్ దగ్గర నీకు నచ్చని విషయం ఏంటి?
వాళ్ళందరూ తాగేసి నేను మాత్రం తాగకుండా వాళ్ళ టార్చర్ నేను భరించడం.
మరి నచ్చింది?
నేను మాత్రం తాగేసి వాళ్ళెవ్వరూ తాగకుండా నా టార్చర్ వాళ్ళు భరించడం.
ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి తేడా ఏంటి?
మన గతంలో జరిగిన కథలు చెప్తే వినేవాడు ఫ్రెండ్, కానీ ప్రతి కథలో ఉండేవాడు బెస్ట్ ఫ్రెండ్. మీ భాషలో చెప్పాలంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఒంట్లో ఎలా ఉందరా అని అడిగేవాడు ఫ్రెండ్, నర్స్ ఎలా ఉందరా అని అడిగేవాడు బెస్ట్ ఫ్రెండ్.
అభి, మంచి ఫామ్లో ఉన్నట్టున్నావు.
ఏదో బేర్లో.
మరి బెస్ట్ ఫ్రెండ్కి లవర్కి?
మన పక్కన ఒకరుంటే బాగుంది అనిపిస్తే బెస్ట్ ఫ్రెండ్, మన పక్కన ఒకరు లేకపోతే ఉండలేమనిపిస్తే లవర్.
నిన్నెవరైనా లవ్ చేస్తే తన దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేదేంటి?
ఏడవటం,
ఏంటి?
ఏడవటం. ఈ నవ్వు, కోపం, ఇష్టం ఇవేమైనా యాక్ట్ చేయొచ్చు, కానీ ఏడవటం మాత్రం యాక్ట్ చేయలేం. మన కోసం ఒకరు ఏడుస్తున్నారంటే ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నట్టు.
మరి నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా?
మనకింకా అదృష్టం కలగలేదు.
Don't worry, తొందరలోనే ఏడుస్తావు. నువ్వు నా లైఫ్లోకి రావడం అన్నది it means a lot. ఫ్యామిలీని కన్విన్స్ చేస్తానా లేక డాక్టర్గా మాత్రమే కంటిన్యూ అవుతానా తెలియదు, కానీ రేపు నా ఫ్యూచర్ ఏదైనా మ్యూజిక్ని మాత్రం వదలను. బయలుదేరదామా?
నాకు మహా మీద ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయో తనకి నా మీద ఇంచుమించు అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయనిపించింది. వాసు గారితో మాట చెప్పి ప్రపోజ్ చేసేద్దాం అనుకున్నాను.
రాబీ, ఏ వాడొస్తేనే గాని ఇంటికి దారి కనబడదా నీకు?
ఎక్కడ మాడు? Thanks Ramya.
Hi Abhi.
Hi uncle.
Hi.
రే ఏంట్రా సడన్ గా చెప్తే స్టేషన్కి వచ్చేవాడుగా.
రే, ప్రాజెక్ట్ ముందే అయిపోయింది బాబాయ్, అనుకోకుండా బయలుదేరొచ్చా. మహారా, మహా అభి నా బెస్ట్ ఫ్రెండ్.
వాసు, మామయ్య బయలుదేరుతున్నారా, ఒకసారి రా.
బయలుదేరదామా? పదరా.
ఎలాగో ఆడికి 2 నెలల్లో ఉద్యోగం వచ్చేస్తుంది. ఆ మాట అది అనేసుకుంటే రెండు వైపులా వెతకడాలుండవుగా. ఏమంటావరా?
నీకింకేం పనిలేదా బామ్మ?
ఇంతకంటే ఈ వయసులో ఇంకేం పనుంటుంది? ఆ?
చెప్పేంతకు ఏం జరగలేదురా. లాస్ట్ ఇయర్ పెళ్ళికి వెళ్ళాను కదా ఇంట్లో వాళ్ళతో, మహా వాళ్ళ అన్నయ్యదే. చాలా రోజుల తర్వాత మళ్ళీ తను నేను అక్కడే చూశాను. అప్పుడెప్పుడో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల మాటలే మా ఫ్యామిలీస్ మధ్య. ఆ పెళ్ళిలో మా బామ్మ ఎమోషనల్ పర్ఫార్మెన్స్కి అందరూ సరెండర్. ఆ తర్వాత అకేషనల్గా ఫ్యామిలీస్ కలవటం, మాట్లాడుకోవటం ఇలా చాలా జరిగాయి. మహాన్ చూసిన తక్కువ సార్లు, మాట్లాడుకుని చాలా తక్కువ మాటలు. కానీ ఎందుకో తెలియదు, తను నాకు బాగా నచ్చింది. తన గురించి నాలో నేను ఎలా అనుకోవటం తప్ప ఎలా అనుకుంటున్నాను మహాకి ఏమాత్రం తెలియదు. లక్కో గాడ్స్ గ్రేసో now everything looks positive. మా విషయంలో ఇద్దరు ఫ్యామిలీస్ చాలా హ్యాపీ. నాలాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా. బట్ తన మనసులో ఏముందో తెలియాలిగా, చూద్దాం. సర్లే, నా సంగతి అలా ఉంచు. నువ్వు లవ్లో పట్టవేంట్రా? ఎవరా?